ఇది చదవడమే ఓ ఎంజాయ్మెంట్ అనిపించింది. చాలా ఇంట్రెస్టింగ్ ప్రాజెక్టుగా కనిపిస్తోంది. నాగుపాముల నేపథ్యంలో కామెడీ సినిమా అంటే కాస్త వినూత్న ఐడియా అనే చెప్పాలి. సాధారణంగా ఇలాంటి మిస్టరీ, హర్రర్, థ్రిల్లర్ బేస్గా ఉంటాయి. కానీ కామెడీ జానర్లో అనడం బాగానే కిక్కిస్తోంది. కార్తిక్ ఆర్యన్కి అయితే ఈజీగా స్విచ్ చేయడం తెలుసు. భూల్ భులయ్యా టూ తర్వాత ఆయన హర్రర్ కామెడీ కింగ్లా మారిపోయాడు. ఇప్పుడు నాగ్జిల్లాలో నాగరాజుగా హాస్యమా లేక నాగినీలు కాపాడే హీరోగా కామెడీ చేద్దాం అనుకున్నాడా అదొక మజిలీ. అంతేకాదు కరణ్ జోహార్, మృగ్దీప్ సింగ్ లాంబా కాంబినేషన్ అంటే fun entertainment guarantee. Fukrey style humour, అంతేకాదు కాస్త సూపర్ న్యాచురల్ ఎలిమెంట్స్ కూడా వస్తే ప్రేక్షకులకు మామూలుగానే కాదు జోష్ పెరుగుతోంది. నాగ్జిల్లా అనే టైటిల్కి గడ్జిల్లా స్పార్క్ తీసుకొని ఇలా మిక్స్ చేయడం కూడా చాలా బోలెడు మరియు క్యాచీ. telugu ప్రేక్షకులకు కూడా నచ్చేలా నాగ్జిల్లా టైటిల్ అయితే అదిరిపోతోంది కదా. శ్రీలీలతో కలిసి చేస్తున్న అనురాగ్ బసు మూవీ మరి తూ మేరీ my Tera my Tera తూ మేరీ లాంటి టైటిల్కి కార్తిక్ స్టైల్ కామెడీ అయితే చక్కగా వర్కౌట్ అయ్యేలా ఉంది. అసలు ఈ నాగ్జిల్లాలో కథ ఎలా ఉంటుందో, కార్తిక్ ఎలా కామెడీ చేస్తాడో కొంచెం టీజర్ వచ్చేదాకా వెయిట్ చేయాలి అనిపిస్తోంది. నీకు ఈ ఐడియా ఎలాగుంది? Would you watch it in theatres or O T T? Wait type.